నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి ఇతి నామినే. నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయినే గౌరకథ దామదాయ నగర గ్రామతారిణే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాదే పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. మనము శ్రీ గురువాయూరప్ప యొక్క దివ్యలీలల గురించి చర్చిస్తున్నాము. ఈరోజు మనము గురువాయూర కృష్ణుని యొక్క కరుణకు పాత్రుడైన ఒక మాతాజీ గురించి చర్చించుకుంటాం. సో గురువాయూర్ నుంచి కొద్ది దూరంలో ఒక విలేజ్లో ఒక మాతాజీ ఉండింది. మాతాజీ చాలా పేదవాడు అనమాట. చిన్నపిల్లలంతా ఉన్నారు. ఆమెకు వర్క్ అంటే ఈ గోశాలలు పక్కనే కొద్దిగా ఆవులంతా ఉండే ఒక ఇల్లు ఉంటుంది. అక్కడ పోయి వాళ్ళ దగ్గర ఉండే ఆవులంతా పాలు పిండడము, మళ్ళీ ఆ పేడ ఎత్తడము, ఆవుల్ని కడగడము, మళ్ళీ దాన్ని కొద్దిగా అమ్ముకొని రావడము, అట్లంతా చిన్న చిన్న పనులు ఉంటాయి. కానీ ఆమె ఫుల్ డే వాళ్ళే బిజీగా ఉంటుంది. ఎక్కువ డబ్బులు ఏమి ఉండదు. చాలా చాలా సింపుల్గా అట్లే జీవితము గడిచిపోతూ ఉంది అనమాట. వాళ్ళు ఏమి ఇస్తున్నారో, పాలు ఇస్తే పాలు, ఏదో పెరుగు ఇస్తే పెరుగన్నం చేసుకోవడము, అక్కడ ఏది దొరికింది దాంట్లో ఎట్టో బతుకుతూ ఉంది. కానీ రోజు ఆవులంతా మంచిగానే చూస్తూ ఉంది. అట్లా ఎన్నో సంవత్సరాలు ఈ ఆవులను కడగడము, పేడ ఎత్తడము, చాలా ఆవులు ఉన్నాయి. అన్నీ మళ్ళీ దాన్ని ఇక్కడ నుంచి అక్కడ కట్టడం, చాలా పనులు ఉంటాయి. ఇంకా కేరళ ఎక్కువ వర్షం పడుతూ ఉంటుంది, చాలా పనులు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రతిరోజు అది ఎన్నో సంవత్సరం నుంచి ఆవు పేడ, గోపంచకము, అది ఇది, తర్వాత దాన్ని కడగడము, ఎక్కువ ఈ నీళ్ళే ఉండి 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 చేతులు ఒక రకమైన ఇది వచ్చేసింది, అలర్జీ వచ్చేసింది అనమాట. స్కిన్ ఎలర్జీ లాగా ఫుల్గా వచ్చేసింది.
ఇంకా పని ప్రతిరోజు ఆ దీంతోటే కాబట్టి ఇంకా అవాయిడ్ కూడా చేయలేకపోతుంది. మళ్ళీ అంత వేరే వేరే పనికి పోదామంటే అక్కడ అటువంటి ఫెసిలిటీ ఏం లేదు, తప్పకుండా ఈ పనియే చేయాలా. పాపం ఆమె కంటిన్యూ చేస్తూ ఉంది, కానీ ఎలర్జీ అనేది స్కిన్లో ఎక్కువ అవుతూ ఉంది. చాలా ట్రై చేస్తూ ఉంది అవాయిడ్ చేయడానికి, కానీ పోనే పోవట్లేదు, ఏం చేసినా పోలే. అట్లా లాస్ట్కి గురువాయూరప్ప దగ్గర ప్రార్థన చేసింది, నాకు బాగా అయితే ఆమెకు తెలిసిన మట్టుకు ఆమె దగ్గర ఏం లేదు ఈ గురువాయూరప్పకి ఇవ్వడానికి. ఇంకా ఆమెకు అక్కడి నుంచి ఫ్రీగా తీసుకొని వాళ్ళకి కావలసినంత పాలిస్తారు. మరి ఎక్కువ మీరు ఏదన్నా పెరుగు, ఇంకా పెరుగు లేకుండా ఏదన్నా అక్కడ పాలు మిగిలిపోతే దాన్ని పెరుగు తోడు పెడతారు, కొద్ది పెరుగు మిగిలిపోతే పెరుగు ఇస్తారు. అట్లా మళ్ళీ ఆ వంట కోసము కొద్దిగా పేడ తీసుకుని పోతుంది, దాన్ని పిడకలు చేసి దానికి ఫైర్కి అది యూజ్ చేసుకుంటుంది. అట్లా ఏదో చాలా సింపుల్గా జీవితం గడుపుతూ ఉంది. ఇంకా తనకు వచ్చిన డిజీజ్కి గురువాయూరప్ప దగ్గర ప్రార్థన చేస్తుంది, నేను ఒకవేళ ఈ స్కిన్ అలర్జీ పోతే నాకు ఈ చేతులు ఉండే ఈ అలర్జీ, గురువాయూరప్ప నీకు పేడతోటి నేను తులాభారం చేస్తామని. చాలా సరళం కాబట్టి ఎక్కువ దాని గురించి ఆలోచించలే, దీంట్లో ఏమీ కపటం లేదు. మళ్ళీ పేడేమే వాల్యూ తక్కువ ఉండొచ్చు, ఇప్పుడు బాగానే ఉంది పేడకు విలువ, ఆవులే లేవు. సో అని గురువాయూరప్పకి అది దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే గురువాయూరప్ప చాలా న్యాచురల్గానే ఉంటుంది కుకింగ్ అంతా. ఆ పిడకలు, తర్వాత టెంకాయ ఇదంతా వేసుకొని ఇది ఫైర్కి అదే వాడతారు ఎక్కువ, టెంకాయ చిప్పులు అది ఇదంతా. కాబట్టి అది గురువాయూర్కి యూస్ అవుతుంది అట్లా కూడా అనుకునింది. గురువాయూరప్పకు అది యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి గురువాయూరప్ప దేంట్లోనూ వాడతాడని. ఈ చిన్నపిల్లలకు ఒక అలవాటు ఉంటుంది, ఏదైనా ఇచ్చి దాన్ని వాళ్ళు వాడతారు. ఒకవేళ మనం చిన్నగా ఉన్నప్పుడు ఆలోచిస్తే చేస్తే ఒక చిన్న ఒక బేరింగ్ దొరికితే చాలు, అది ఎక్కడన్నా గ్యారేజ్లో పడేసి ఉంటారు, అది యూజ్ లేకుండా. ఇంకా దాని ఇంటికాడ తీసుకుని వచ్చేసి దాంట్లో లారీలు చేయడము, బస్సు టైర్ లాగా చేయడము, ఏదో ఒక దాన్ని వాడతాం. మనకు చిన్నపిల్లలకి చెప్పండి, ఏదో ఒక మనకి యూజ్ లేని ఐటమ్స్ ఒకటి దొరికితే వాళ్ళకి అది ఆడుకోవడానికి పనికి వస్తాయి. ఇప్పుడు కాదు, ఇప్పుడుండే పరిస్థితి టోటల్ వేరేగా ఉంది. ఒక 40 సంవత్సరాల క్రితం దాన్ని చూస్తే అది వేరేగా ఉండేది అప్పుడుండే లైఫ్. ఇప్పుడు అది మళ్ళీ అప్పుడు ఆ లైఫ్కి పోవాలని చెప్పి చాలామంది అంటారు, ఈ లైఫ్ చాలా డేంజరస్ ఉందని చెప్పేసి. అట్లా పిల్లలు కదా, వాళ్ళకి అది యూజ్ కానిది అనేది లేదు. అట్లా గురువాయూరప్ప కూడా మన ఇచ్చిన హృదయం శుద్ధంగా ఉంటే మన ఇచ్చిన ఐటమ్స్ని ఎట్లా వాడాలో అని తెలుసు. మనం ఇంతకుముందు కురుందొట్టి లీల మనం విన్నాం కదా, దాన్ని మనం తెలుసుకున్నాం ఆయన ఎట్లా దాన్ని యూజ్ చేసినాడు అని చెప్పేసి. అట్లా ఈమె అట్లా ప్రే చేసింది. భగవంతుని గురువాయూరప్ప దయ అది క్లియర్ అయిపోయింది, అలర్జీ పోయింది. అలర్జీ పోయింది. తర్వాత పిల్లలు అట్లే పనిచేస్తూ ఉంది. స్లోగా పిల్లలంతా పెద్దగా అయినారు. పిల్లలంతా పెద్దగా అయిన తర్వాత మళ్ళీ అమ్మ అక్కడక్కడ ఇంటికి పోవడము, ఈ ఆవుల్ని కడగడము, ఇంత కష్టపడి ఎందుకు పని చేయాలా, పిల్లలకంత మంచి ఉద్యోగం దొరికింది, ఇన్కమ్ అంతా బాగానే ఉంది. వాళ్ళంతా ఇంకా అమ్మ నీవు అక్కడ పోయేదంత వద్దు, ఇంట్లో ఉండు అని చెప్పేసి కొద్దిగా ఒత్తిడి చేసినారు. ఇంకా స్లోగా అదంతా మర్చిపోయింది. అంటే ఈ మళ్ళీ ఈ ఆవుల గోశాల పని అంతా పనికంత పోకుండా ఇంట్లో ఉందన్నమాట. ఇంట్లో కొద్దిగా ఇంకా పిల్లలకి పెళ్ళి అంతా అయిపోయింది, కొద్దిగా మంచిగానే ఉన్నారనమాట. బాగానే ఉంది లైఫ్, మంచిగా గడుపుతూ ఉంది. అప్పుడు ఏమైందంటే భగవంతుని పూర్తిగా, అంటే అప్పుడు మహాభక్తురాలని చెప్పలేము ఆ టైంలో, ఆమె ఎంతో గోశాల సేవ చేస్తుంది కాబట్టి మంచి ఆవుల పైన మంచి ప్రేమ ఉంది. అదే భగవంతుడికి చాలా ఇష్టమైన సేవ కూడా గోశాలలో. అట్లా ఆ విధంగా భగవంతుడి ఒక అనుగ్రహం మాకు దొరుకుతూ ఉండింది. కానీ ఇప్పుడు అది కూడా ఆగిపోయింది, అక్కడ ఏం లేదు. తాను ఇంకా చాలా రోజు మనము భగవంతుడికి సంబంధించిన సేవలు చేయలేకపోతే, లేకుండా మన భక్తి చేయలేకపోతే, చాలా రోజు మనము భగవన్నామంత జపం చేయలేకపోతే అది స్లో స్లోగా అది అట్లే పోతాయి. మనము ప్రతి ఒక్క దానికి కూడా అది మనకు దొరికింది అని చెప్పేసి మంచి మన భాగ్యం అనుకుని అది చేయలే. కానీ అట్లా చాలా రోజు దానిపైన మనము అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోతే అది మనతోటి ఉండదు. హోలీనేమే ఉండొచ్చు, భక్తులుగా ఉండొచ్చు, విగ్రహాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అది గమనిస్తుంటుంది మనం ఎంతవరకు మనము ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం దాంట్లో అని చెప్పేసి. చాలా దాంట్లో వ్యతిరేకం కానీ లేకుండా దాంతో అంత ఆసక్తి చూపించకుండా ఉంటే, ఆసక్తి మనకు లేకుండా ఉంటే అది స్లో స్లోగా దాని ప్లాన్ మార్చుకుంటుంది అది కూడా. సో ఈ విధంగా ఆమె పూర్తిగా ఇంకా మెటీరియల్ లైఫ్ మంచిగానే ఉండింది, బాగానే పోతూ ఉంది. భగవంతునికి ఇయ్యాలనుకునేది కూడా మర్చిపోయింది. కానీ గురువాయూర్ కృష్ణుడు ఎట్లా అంటే ఏదోనో మనం ఇస్తామంటే ఇంకా అది ఇయ్యలిసిందే, అది బాగా గుర్తుపెట్టుకుంటాడు. అది మళ్ళీ మనం ఏదైనా ఎక్స్క్యూజ్ అంతా చేసుకుంటాడు మన భక్తితో అడిగితే, బట్ ఏదైనా ఇయ్యాలని చెప్తే అది ఇయ్యాల. ఆమె పూర్తి మర్చిపోయింది, కానీ గురువాయూర్ కృష్ణుడు మర్చిపోలేదు. మన చిన్నపిల్లలకి ఏమైనా ఇప్పిస్తామంటే మనం ఎంత బిజీగా ఉన్నా కానీ వాళ్ళకి అది ఒకటే ఉంటుంది, మనకు వందలాది ఉంటుంది కదా, వాళ్ళకి అది ఈజీగా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఏ నువ్వు ఆ రోజు చెప్పినావు కదా అది ఇస్తావని చెప్పేసి మనకు గుర్తు చేస్తారు. మనము ఇస్తామని చెప్పేసి అవాయిడ్ చేసి తప్పించుకోలేము చిన్నపిల్లల మధ్యలో. సేమ్ అట్లే ఉంటాడు గురువాయూరప్ప కూడా, ఏదైనా ఇస్తామంటే అది ఇయ్యాల. అట్లా ఈమె మర్చిపోయింది. తర్వాత కేరళలో ఒక పెద్ద ఫెస్టివల్ ఉంటుంది, ఓణం అంటారు. మీరంతా విని ఉంటారు అనుకుంటాను. ఓణంకు పూకళి అంటారు. అంటే ఈ ఫ్లవర్స్ తోటి మంచి ముగ్గుల్లాగా వేసుకుంటారు. అత్తం అంటారు. మీరు అత్తం అని కొడితే వస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ ఫ్లవర్స్ తోటి మంచిగా డెకరేట్ చేస్తారు. ఓణం కింద 10 రోజు ముందే స్టార్ట్ చేస్తారు. హస్తం అంటారు. హస్త నక్షత్రం ఉంటుంది కదా, హస్త నక్షత్రంలో స్టార్ట్ చేస్తారు. అది శ్రవణ నక్షత్రంలో తిరువోణం, శ్రవణ నక్షత్రం తిరువోణం అంటారు, ఓణం అంటారు. అట్లా దాన్ని శ్రవణ నక్షత్రం రోజు ఆ వామన అవతారం తీసుకున్న రోజు అని చెప్పేసి ఆ రోజు దాన్ని ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు. ఆ 10 days నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ అత్తంలో ఏం చేస్తారంటే దాంట్లో ఫస్ట్ ఒక ఇంత ముద్ద పేడ తీసుకునేసి మధ్యలో పెడతారు. ఆ మధ్యలో పెట్టేసి దానికి ఒక ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెడతారు. తర్వాత దాంట్లో తులసి తీసుకునేసి ఆఫర్ చేస్తారు. ఆ తులసి తీసుకునేసి అక్కడ ఒక దివ్యదేశం ఉంటుంది, అక్కడ వామనుడు ఉంటాడు, తిరుక్కాకరప్పన్. ఆ తిరుకాకరప్పన్కు ఆ తులసి పెట్టేసి ఆయనకు దండం పెడతారు అనమాట. తర్వాత దానికి సైడ్ నుంచి ఇంకా రోజ్ పెటల్స్ రౌండ్ రౌండ్గా దాన్ని పెంచుతా పోతూ ఉంటారు వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ తోటి. అది కొంచెం రైనీ సీజన్లో ఆ ఫెస్టివల్ వస్తాయి, జనరల్గా ఆగస్టు సెప్టెంబర్లో అంతా వస్తాయి. సో అప్పుడు ఏమంటే మళ్ళీ అప్పుడు ఈ డైలీ అని చెప్పేసి అక్కడ కేరళలో ఎక్కువ దొరుకుతాయి. ఆ ఫ్లవర్స్ అంత దండిగా వస్తాయి. ఇంకా దాంట్లో కలర్ కలర్స్ ఉంటాయి, మంచిగా అలంకారం చేస్తారు. ఈ హస్త నక్షత్రం రోజు స్టార్ట్ చేస్తారు. ఆ తిరువోణం ఓణం కింద 10 days ముందు నుంచి స్టార్ట్ చేస్తారు ప్రతి ఒక్కడు ఆ ముగ్గులు వేయడానికి. ఆ ముగ్గులు వేసే ముందు నేను చెప్పాను కదా, మధ్యలో ఒక పేడ పెట్టాలా, పేడ పైన ఒక పసుపు రంగు ఫ్లవర్స్ ఉంటుంది, దాన్ని ఏమంటారు నాకు అంత గుర్తులే. తర్వాత దానిపైన ఇంకా ఒక తులసి వేస్తారు. తులసి వేసి అది ఆ తిరుకాకరప్పని స్మరణం చేసి తలుచుకొనేసి తర్వాత స్టార్ట్ ఫెస్టివల్ 3 వైబ్రేషన్ వచ్చేస్తాయి కేరళ వాళ్ళకు. ఈ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటే ఆమెకు ఈ ఫస్ట్ రోజు ఏం కాలే, 2 రోజు 3 రోజు అయినప్పుడు ఆ చిన్నప్పుడు వచ్చిన పేడ తాకినప్పుడు వచ్చిన అలర్జీ ఉంది కదా, అది మళ్ళీ వచ్చేసింది.
మళ్ళీ వచ్చేస్తే ఆమె గుర్తుకొచ్చింది, నేను దేవుడికి పేడతోటి తులాభారం చేస్తానని చెప్పేసి ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చెప్పింది. అది ఆమెకు గుర్తుకొచ్చింది. ఇంకా ఇక్కడ ఉండే ఏ డాక్టర్ దగ్గర పోయినా అది క్యూర్ కావట్లే, ఇది ఒకటే మెడిసిన్ నేను ఇంకా గురువారప్పకి ఇవ్వాలా అని చెప్పేసి ఇంకా పిల్లలకి అంతా చెప్పింది, మనము తులాభారం ఉంది గురువారప్ప దగ్గర తులాభారం చేయించాలా పోదామా అని చెప్పేసి. ఇప్పుడు కల్చర్ కొద్దిగా మారిపోయింది, ఇప్పుడు పిల్లలంతా పెద్దగా అయినారు, ఇన్కమ్ ఉంది. సో ఆ పాత ఏదైతే పేడతోటి భగవంతుడికి తులాభారం చేయాలనుకునిందా ఆమె వేరే ప్లాన్ అప్పుడు పర్వాలేదు, ఆ కాలంలో పేడతోటి ఇయ్యాలనుకునింది, అది మంచి హార్ట్ఫుల్గా ఉంది. అట్లా మేము అయ్యో పేడ దేవుడికి యూజ్ అవుతుందా లేదా అట్లంతా ఏం అనుకోలే, పేడతోటి ఇస్తామనింది, ఇయ్యడానికి రెడీగానే ఉంది. కానీ ఇప్పుడు పిల్లలంతా పెద్దగా అయినారు, ఆమెకి అది చెప్పడానికి సిగ్గు వచ్చింది. ఏం మొక్కున్నావు అని చెప్పేసి పిల్లలంతా అడిగినప్పుడు నేను బెల్లంతో ఇది చేస్తాం తులాభారం చేస్తామని చెప్పేసి. కానీ అమ్మ మొక్కుని తెచ్చేసి బెల్లం కాదు పేడ, ఈ ఆవు పేడతోటే చెప్పింది. ఇంకా ఏం చేయాలా, అక్కడ కూడా వాళ్ళు అడుగుతారు కదా తులాభారం, అక్కడ ఆఫీస్ ఉంటుంది, వాళ్ళు అడుగుతారు ఏం ఐటమ్స్ తోటి అని అడిగితే మనం చెప్పాలి కదా పలానా ఐటమ్స్ అని. అట్లే వీళ్ళు ఇంకా పిల్లలు ప్రేమ ఉంటుంది కదా, తల్లిని ఒకసారి పట్టుకొని లేపినారు, అమ్మ నీవు ఎక్కువ అంటే మా అంటే 50, 55 ఉంటావు అమ్మ, దానికి ఎక్కువ లేదు నీవు అని చెప్పేసి. బాగా కష్టపడిన శరీరం కాబట్టి మరి ఎక్కువ మేము పెరగలేదు, మరి దష్టపుష్టికి ఏం లేదు, అది నార్మల్గానే ఉంది. తర్వాత ఇంకా ఆ పిల్లలు తీసుకుని వచ్చినారు గురువారికి, అమ్మ ఏం పర్వాలే మనం బెల్లము ఒక 100 కిలో బెల్లం తెచ్చిస్తాము, బెల్లంతో చేస్తామని 50-50 కిలోలు మూటలు పట్టుకొని వచ్చినారు పిల్లలు. ఎందుకంటే అమ్మ ఆ పిల్లలకి తెలుస్తుంది కదా అమ్మని చూస్తే ఇది ఎంత బరువు ఉంటుంది అమ్మ అని చెప్పేసి. ఎక్కువ అంటే అమ్మను కూర్చోబెట్టినారు. అమ్మను కూర్చోబెట్టేసి బెల్లము ఒక చోట పెట్టినారు అనమాట. పెడితే అమ్మది యాక్చువల్గా అంత లేదు ఆమె వెయిట్, 50 కిలో పెట్టింది, 50 కిలోది ఒక మూట పెట్టినారు, అది కదిలింది కొద్దిగా, స్కేల్ కదిలింది. కానీ మళ్ళీ అక్కడికే పోయి నిలబడింది. అంటే ఆ తల్లిది వెయిట్ ఎక్కువ ఉంది, బెల్లం పైన ఉంది. అమ్మ కూర్చున్న చోట పైకి రావాలి, అది తల్లి కూర్చున్న ప్లేస్, ఆమె అది కిందనే ఉంది. తర్వాత వాళ్ళు అనుకున్నారు సరే ఇంకా బెల్లం తెచ్చినారు వాళ్ళ పిల్లలు, ఇంకా ఇంకొక మూట పట్టుకుని వస్తామని. ఆయన అన్నాడు ఇంకొక మూట అవసరం లేదు పేదవాళ్ళు ఏమనుకొని, ఇంకొక 20-25 కిలోలు ఉంటే సరిపోతాయి, ఆ సగం మూట సరిపోతాయి అనింది. లేదు పర్వాలేదు స్వామి, కృష్ణుడు కదా ఇస్తామని చెప్పేసి ఇంకొక పెద్ద 50 కిలోలు తెచ్చినారు. కానీ ఎగ్జాక్ట్గా ఆమె 50 ఇంకో 100 కిలో లేదు, ఫస్ట్ 50 పెట్టినారు కాబట్టి ఇంకొక 50 పెడితే 100 అవుతుంది, 100 కిలోలు లేరు.
కానీ పర్వాలేదు, మిగిలితే దేవుడు కదా. ఆయన బాగా స్వీట్ తినేవాడు, బెల్లంకు మంచి డిమాండ్ ఉంది గురువారప్పనికి, చాలా బెల్లము టెంకాయ అంత వేసి చాలా రకాలు చేసుకొని తింటాడు. కాబట్టి పర్లేదు, మనం అది దేవుడికి వాడతారు కదా, దేవుడికి వాడని చెప్పేసి తీసుకొని వచ్చినారు పిల్లలు. ఇప్పుడు ఇన్కమ్ ఉంది, పర్లేదు, పిల్లలు కూడా దేవుడికి మంచి ఉత్సాహంగా తెచ్చినారు. అది 100 కిలో పెడితే అది ఇది కాలే. తూకం చేసే వాళ్ళకి ఆఫీసులో ఉండే వాళ్ళకి అంత ఆశ్చర్యం, ఇది ఎందుకు కావట్లేదు అని చెప్పేసి. ఈమె ఎక్కువ అంటే 50 కిలోలు ఉండొచ్చు, 50, 55 ఉండొచ్చు, 75 కిలోకు అది ఎట్లయినా కానీ ఆమె పైకి లేక ఆ స్కేల్. ఇది 100 కిలో ఇవతల పెట్టినారు, ఆమె 100 కిలో ఉండడం ఛాన్సే లేదు. ఇంకా లేట్ అవుతుంది, మిగిలిన వాళ్ళు ఉన్నారు అక్క, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఏం ఇంతసేపు ఇంకా కాలేదు ఇంకా కాలేదు అని. స్కేల్ అది చాలా త్వరగా అయిపోతుంది, ఏముంది స్కేల్ ఆ తగ్గట్టు వెయిట్ పెట్టేస్తే అయిపోతుంది. అమ్మ నిన్ను నీది లాస్ట్ చూస్తామమ్మ, మిగిలిన వాళ్ళు చేసుకొని, ఎందుకంటే ఇది ఏదో దీంట్లో ప్రాబ్లం ఉంది, ఇది మా స్కేల్ది ప్రాబ్లం కాదు, నీకు గురువాయూరప్పంకి మధ్యలో ఉండే ప్రాబ్లం ఇది, మేమేం చేయలేము, నీవు ఆయనకి అడుగు, ఏమో ఇట్లాంటిదంతా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది ఇక్కడ, మేము చాలా గమనించినాము, నీవు ఆయన అడుగు, అంత తూకం లేనిది కూడా మేము చూసినాము, అది ఆయన అనుకున్నప్పుడు అది ఇటు తిరుగుతుంది, అనుకోలేనప్పుడు అటు అటే నిలబడుతుంది, అది మా సమస్య కాదని చెప్పేసి బాధపడింది ఆమె. ఆయన ఏం చెప్పాలా పిల్లలకి, ఏం నిజంగా ఏం జరుగుతుందా చెప్పాలా, ఇది చేసింది చెప్దామా వద్దా అని చెప్పేసి. కానీ కృష్ణుడికి ఆ టైంలో పాప నాకు అంత నాలెడ్జ్ లేదు, పెళ్ళైన కొత్త పిల్లలు ఉన్నారు అంతే, చిన్న చిన్న పిల్లలు, మేము పల్లెటూరు, పేడ అప్పుడు పనికి వస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు గురువాయూరప్ప అంత రిచ్చుకున్నాడు, ఆయనకి ఏం మిగలుతాం, ఇంక పేడ అని ఇచ్చేది అంత మన దగ్గర సరే డబ్బులు లేదంటే సరే పేడ వేయచ్చు, మన దగ్గర దేవుడు ఇప్పుడు అంత మాకు అంత ప్రాబ్లం లేదు, ఏం చేయాలో అర్థం కాకుండా భగవంతుడా అని చెప్పేసి నిలబడింది అక్కడ గురువాయూరప్పని చూసి ప్రార్థన చేసుకునేసి. వాళ్ళందరూ మీరు అడగండి అక్కడ స్వామిని అడగండి, అది మాది స్కేల్ది కూడా మిస్టేక్ కాదు అమ్మ తల్లి, నీవు మహా అంటే ఒక 50, 55 ఉంటావు, 100 కిలో బెల్లం సరిపోవట్లేదంటే మేమేం చేసేదమ్మా, నీవు ఆయన అడుగుపో అని చెప్పేసి అక్కడ దేవుడిని పోయి ప్రార్థన చేస్తానన్నమాట. కన్నడలో ఒక పాట ఉంది, నాకు అది గుర్తుకొచ్చింది క్లాస్ ఇది చేసినప్పుడు, ప్రిపేర్ అయినప్పుడు. అప్పుడు కన్నడలో అంటారు, ఇందిరారాధ్య రమణ ఎదురమణ ఇందెన్న కాయో కరుణ అని చెప్పేసి. నీవు ఓ లక్ష్మీదేవితో, ఇందిర అంటే లక్ష్మీదేవి, ఆమె చేతు ద్వారా పూజ తీసుకున్న ఎదురమణ కృష్ణ, ఇప్పుడు ఇందెన్న కాయో, నీవు నన్ను ఇప్పుడు రక్షించాల తండ్రి అని చెప్పేసి ప్రే చేస్తుంది. ఇందే ఇందు ముందే ఎందెందుకు నేనే అంటే హిందె ఈ వెనకాల అంటే ఇంతకు ముందు కానీ ఇప్పుడుకు కానీ ఇంకా ముందుకు కానీ ఎప్పుడుకు కానీ నీవే మమ్మల్ని రక్షించాలా. తందె తాయి ఎందు బంధు నంబిదే, నేను నా తల్లి తండ్రి అని చెప్పేసి నీ పైన నమ్ముకున్నాను, నిన్ను నమ్మినాను, నీవు ఎప్పుడు మమ్మల్ని వదలకూడదు అని చెప్పేసి. నిన్నవర ಒಡನಾಡದೆ నక్కున కిన్న నుడిగళన్నాడిదే. కిన్న ఆమె అంటుంది, దేవుడా నేను ఒకప్పుడు నీ పైన మంచి గౌరవం అంతా ఉండే, నాకు మంచి ప్రేమ ఉండింది, కానీ ఈ పిల్లలు పెరిగి కొద్ది కొద్దిగా ఇన్కమ్ అంతా వచ్చినప్పుడు ఏమైందంటే ఈ భక్తులతోటి కొద్దిగా సాంగత్యం నుంచి దూరమైంది. ఎవరితోటి అంటే కృష్ణుడితోటి మాట్లాడే విషయము కానీ ఈ గోసేవ కానీ ఇదంతా నిలిచిపోయింది కదా, ఏం చేయట్లేదు. ఇప్పుడు నేను తప్పు చేసినాను, అమ్మా నేను మిస్టేక్ చేసినాను, నీ భక్తులతోటి ఉండింటే నీ పైన గౌరవం ఉండి అప్పుడు ఏదో ఒకటి సేవ నీకు చేసి ఉంటాను, కానీ నేను మర్చిపోయినాను. నేను పిల్లలు పెద్దగా అయినారు, మాకు కావలసినంత డబ్బు వచ్చేసింది, ఇల్లు ఉంది, అట్లా కొద్దిగా సుఖంగా బతికినాను. అది ఏం సుఖం అంటుంది, అది సుఖం కాదంటుంది. అది ఆమె అంటుంది. అదే అంటే ఇక్కడ దాసులు అంటారు పాటలు, బెಣ್ಣೆಯನ್ನು ಮೆಲ್ಲದೆ సుಣ್ಣవను తిందవరంతే. భౌతిక సుఖాన్ని దేనికి పోలుస్తున్నారంటే సున్నంకు. అదే ఆధ్యాత్మిక సుఖం దేనికి పోలుస్తున్నారు? వెన్న. వెన్న ఎట్లా ఉంటుంది, సున్నం ఎట్లా ఉంటుంది? చూడడానికి రెండు ఒకే రంగులు ఉంటాయి, కానీ దాన్ని తింటే కొద్దిగా ఎక్కువ అయితే చచ్చిపోతాం. ఇది ఎంతో బాగుంటుంది, చక్కెర వేసుకొనేసి దాంట్లో దీంట్లో కలిపేసి దాన్ని దీనిపైన కొన్ని ఐటమ్ ఉంటుంది, దానిపైన అంతా అప్లై చేసి ఇంకా కవర్ చేసి అంత తింటే చాలా ఆనందం వస్తాయి, దాంట్లో చాలా సుఖం ఉంటాయి. ఆ వెన్నలాంటిది ఒక స్పిరిచువల్ లైఫ్ అనేది ఎంతో బాగుంటుంది. రాత్రి పగలు భగవంతుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, భగవంతుని తలుచుకునేసి ఆనందంగా ఉండే ఆ లైఫ్ను వదిలేసి సున్నమను తిందవరంతే. అంటే ఈ మెటీరియల్ ఎప్పుడు సంసార దావా నెలలీడలో కాదు, ఫారెస్ట్ ఫైర్ లాగా అడవి మంటలాగా కాలుతా ఉంటుంది. ఎక్కడి నుంచి మంట వస్తుందో అర్థం కాదు, ఎవరు మంట పెట్టినారని కూడా అర్థం కాదు, అది కాలుతా ఉంటుంది, దాన్ని ఆపలేము కూడా. అక్కడ ఇక్కడ మనము చూసే లోపల కొద్ది గాలి వచ్చిందంటే అట్లే పోతూ ఉంటుంది ఆ ఫైర్. అట్లా ఈ సంసార దావాగ్నిలో పడిపోయిన నేను ఒక మార్గం ఉందని తెలిసినప్పుడు కూడా పాటలు అంటారు, కళ్ళు ఉండి కూడా ఒక బావిలు పడ్డాను నేను. ఆ కళ్ళు లేనివాడు బావిలు పడితే తప్పు లేదు, కళ్ళు ఉండేవాడు బావిలు పడకూడదు అని తెలుస్తుంది కదా, పడితే చచ్చిపోతామని చెప్పేసి. కళ్ళు లేనివాడికైతే దానికి బార్డర్ లేదంటే ఏదో బై మిస్టేక్ పడ్డాడు అనుకోవచ్చు, కళ్ళు ఉండేవాడు ఎందుకు పడాలా? అట్లా అంటుంది. ఈ భక్తి భగవంతుడు ఈ భక్తులు వీళ్ళ నుంచి దూరమైనాను కాబట్టి మనస్సు మృదువాగలిల్ల, శ్రీహరే మమతే నిన్నోడు ಹುಟ್ಟಲಿಲ್ಲ. ఈ భక్తి చేసినప్పుడు మనస్సు కొద్దిగా సాత్విక సత్వగుణంకి వస్తాయి. రజోగుణ తమగుణాలు అంటే ఎటువంటి మనిషి అయినా కానీ ఆ చేతోదర్పణ మార్జనం లోపల కొద్దిగా ఆ శుభ్రత అనేది కలుగుతుంది. అయితే అది నేను భగవన్ నామస్మరణ చేయలేదు, నిన్ను తలుచుకోలేదు కాబట్టి నీ పట్ల ఆ శ్రీహరి నీ పట్ల మమతే నిన్నోడు పుట్టలిల్ల అంటే నీ పైన ప్రేమ రాలే నాకు. అది మన పిల్లలకు మన పిల్లలు పుడితే అది ఎక్కడ ఉంటుందో, ఏ గటార్లో ఉండే జీవాత్మను తెచ్చి మనం కడుపులు వేసినారో తెలియదు, కానీ అది పుట్టిన నెక్స్ట్ క్షణంలో దానిపైన ప్రేమ వస్తుంది. అమ్మో దానిపైన అది మాది అని చెప్పేసి దానికి ముద్దు పెడతాము, దాన్ని పట్టుకొని తిరుగుతాము, దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకుంటాము. ఓకే, దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకుంటే మంచిదేలే, ఏమేమో అనుకుంటాము. అబ్బో ఎంత ప్రేమ వస్తుంది. అది ఎక్కడ ఆ జీవ పాప ఎక్కడ కష్టపడి కష్టపడి తిరిగి తిరిగి ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు, దేవుడికి తెలుసు దాని కథ. అది మాది అని చెప్పేసి దాని పట్ల ఎంత ప్రేమ ఒక్కసారి పొంగి వస్తుంది. అయితే దేవుడు అని ఒక సొత్తు ఉన్నాయి, అది అనాది కాలం నుంచి ఉంది, అది మనదే ప్రాపర్టీ. అది దాని పట్ల ఏ రకమైన ఆకర్షణ అనేది కలగలేదు. అయితే ఆమె ఏంటంటే ఇది నేను హార్ట్ఫుల్గా చెప్తున్నానయ్యా, ఇదంతా నాకు నా బిడ్డల పైన ఇంకా కోడల పైన అందరు వాళ్ళ పిల్లల పైన అందరు ప్రేమ వచ్చేసింది, నాకు ఆటోమేటిక్గా వచ్చింది. అండ్ హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఈ మాటలంతా అబద్ధం కాదు. మనసినిందల్ని పేಳ್వే ఈ మాತು హుస్తి అల్ల, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఇది అబద్ధం కాదు. దేవుడా నీపై నీవు ఇప్పుడు మా పైన కోపం చూపిస్తే, దేవరే నీ మునిదరే, ఒకవేళ నీవు ఇట్లా మా పైన కోపం చూపిస్తే బిడిసి మత్తావరారదురు కాయవరే. అరే దేవుడా నీపై మా పైన అట్లా కోపం చూపిస్తే ఇంకెవరైనా ఉన్నారా? పర్లేదు మేము చూసుకుంటాము, దేవుడికి నచ్చలేదు. మనం తెలుసు అంబరీష్ మహారాజు కథ. దుర్వాసముని ఆయనకు అంబరీష్ మహారాజుకి అపరాధం చేసినట్టు దేవుడికి దుర్వాసముని పైన కోపం వచ్చింది, చక్రం వదిలినాడు. ఇంకా దుర్వాసముని ఉండే పవర్ ఎంత, ఎటువంటి మనిషి ఏ లోకానికి పోయినా కానీ ఆ చక్ర ఒక చేతులు తప్పించుకోవడానికి కుదరలే. అట్లా దేవుడు మన పైన కోపం పడ్డాడనుక ఇంకెవరన్నా ఉన్నారో పోయి మన దేవుడు పోతే పోవాలని మేము చూసుకుంటాంలే అని చెప్పేసి మనం రక్షించేవాడు. దేవుడా నీవు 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 మా పైన కోపం మా వచ్చిందంటే నీకు మా పైన ఇంకెవరు మమ్మల్ని రక్షించలేరు దేవుడా, కాబట్టి నీవు మమ్మల్ని కాపాడాలా, నీవు మమ్మల్ని చావగొట్టకూడదు, ఎట్లా ఒకటే రక్షించాలా నీవు అని చెప్పేసి ఆమె ఇంక ప్రార్థన చేస్తుంది గురువారప్ప దగ్గరే. ప్రార్థన చేసి మళ్ళీ అక్కడ తులాభారం అవుతుంది, మళ్ళీ అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చేసి మళ్ళీ ఇంకా కొద్దిగా అక్కడ క్రౌడ్ అంతా వెళ్ళిపోయింది, కొద్దిగా ఫ్రీ అయింది. అక్కడ అడుగుతాడు ఆయన, మా తల్లి నీవు బాగా ఆలోచించు, దేంట్లో భగవంతుడికి తులాభారం అంటే ఆయన ఇంకా మంచి మాట్లాడడానికి అంత అక్కడ ఉండే పనిచేసాను, మంచి మాట్లాడుతున్నాడు. మంచి మాట్లాడి ఏమైనా తప్పు జరిగిందా చెప్పంటే, తప్పేం జరగలేదు అంటుంది. మళ్ళీ ఎందుకు గురువాయూరప్ప ఎందుకు తీసుకోవట్లే అంటుంది. అది నాకు తెలియదు అసలు. ఆయనకు ఒక డౌట్, నువ్వేమన్నా బెల్లంకు బదులు చక్కెర ఏమన్నా చెప్పినావా అని. అయితే ఆమె అంటుంది, చక్కెర చెప్పలేదు, బెల్లమే చెప్పినావా అంటే, బెల్లం కూడా కాదంటుంది. అప్పుడు చెప్పు, అది ఏమి ఇస్తానన్నావు అని. అప్పుడు ఆమె అంటుంది, నేను యాక్చువల్లీ నాకు ఏమి ఇన్కమ్ లేదు, మేము గోశాలలు పనిచేసేవాళ్ళం, మాకు ఉండేదంటే ఈ పిల్లలంతా చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని పోషించాలా, చాలా ఇబ్బందిగా ఉండేవాళ్ళు. అప్పుడు నాకు తెలియదు, నాకు ఎప్పుడైనా కానీ అక్కడ గోశాలలు పనిచేసినప్పుడు ఇంటికి కొద్దిగా పేడ తీసుకొని పోతున్నామంటే వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు, ఎప్పుడు కావాలో అడగదొద్దు, నీకు ఎప్పుడు కావాలో ఎంత కావాలంటే పేడ తీసుకొని పో అని చెప్పేవాడు. అట్లా నేను అన్నాను గురువాయూరప్ప దగ్గర, నేను నీకు ఈ పేడతోటి, అప్పుడు నాకు దొరుకుతుంది కదా ఫ్రీగా, నేను పేడతోటి ఇది చేస్తాను, నీకు తులాభారం చేపిస్తాను అంటే నా వెయిట్కి సరిపోయేంత తులాభారం పేడేస్తాను అట్లా అన్నాను. కానీ నా పెద్ద పిల్లలంతా పెద్దగా అయిన తర్వాత మాకు దేవుడు మంచిగానే చూసుకున్నాడు. నాకైతే పేడ వేయడానికి మైండ్ ఒప్పుకోలే, మంచిది ఏదైనా ఇస్తాం కొద్దిగా కొద్దిగా నా గురువాయూరప్ప యూజ్ అయ్యేది ఇస్తాము. అయితే అప్పుడు ఎట్లా పేడ ఇస్తామన్నావు? అయితే నేను అప్పుడు అనింది గురువాయూరప్పకు పేడ ఇస్తే నేను తులాభారం అంతా అయిన తర్వాత పిటకలు చేస్తాను, పిటకలు చేసి ఇక్కడ వదిలేసిపోతే మళ్ళీ అది డ్రై అయిన తర్వాత వాళ్ళు వాడతారు, తీసుకునేసి భగవంతుడికి వంటకంత ఎంత కావాలా కదా, వుడ్డు ఇదంతా టెంకాయ చిప్పులు దాంతో ఇది కూడా వాడతారు అట్లా అనుకున్నాను. అయ్యో గురువాయూరప్ప దగ్గర ఇదంతా నడదమ్మా, నీ పేడ పట్టుకుని వచ్చి ఫస్ట్ పో అన్నాను. తర్వాత మరి పేడ పట్టుకుని వచ్చినారు. పేడ ఒక గోతం పెట్టినారు అంతే. ఆమె బక్క మాతాజీ అది కూర్చొని పేడ ఒక గోతం పెట్టంగానే స్కేల్ కరెక్ట్గా చూపించింది. శ్రీ గురువాయూరప్పన్కి జై. అట్లా భగవంతుడు తన భక్త వాత్సల్యము, తనకిచ్చిన ఐటెం ఏది ఇస్తామన్నామో ఆ ఐటెంలో ఆయన ఒక స్ట్రిక్ట్నెస్ అది కూడా అక్కడ చూపిస్తున్నాడు. శ్రీ గురువాయూరప్పన్కి జై.